జై గురుదేవ్. పరమ భాగవతోత్తముడైనటువంటి పోతన మన తెలుగు వాళ్ళం చేసుకున్నటువంటి పుణ్యం కొద్దీ మనకి అమృత మధురమైనటువంటి ఈ పద్యరత్నాలను మనకి అందించారు. తేనెలలుకు తీయని తేట తెనుగు పద్యాలతో మరింతగా మనలని, మన హృదయాలను పరవశింపజేశాడు అని చెప్పొచ్చు. ఏమ్మా? అందుకే దాశరథి గారు అంటారు, అమృత మహాంబురాశి తెలుగై మరి భాగవతమ్మునై త్రిలింగమున డిగ్గనేము ఎనగా హృదయమ్ముల నాడు నేడు నాట్యములనరించు పోతన మహాకవి ముద్దుల పద్యముల్ శతాబ్దములైపోవుగాక మరువగతరమే రసిక ప్రజాలికిన్ అంటారు ఆయన. అలవైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌధంబుదాపల మందార వనాంతరామృత సరః ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగు ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహియన కుయ్యాలించి సంరంభి అయి. ఇది కదా.